తెలంగాణ రాష్ట్రంలో ఒక పవిత్రమైన రోజు ఈరోజు. ఒక బహుజన బిడ్డ, సామాజికవేత్త, సంఘ సంస్కర్త, సమ సమాజ స్థాపన చేయాలని చెప్పి వరం వరంగల్ జిల్లాలో పుట్టిన సర్వైర్ సర్దార్ పాపన్న గారి యొక్క మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా పదిహేడవ శతాబ్దానికి సంబంధించిన వ్యక్తి ఇలా గొప్ప సామాజిక వ్యక్తిగా కొనబడతా ఉన్నాడు, ఆదరణ పొందుతా ఉన్నాడు.
జర మాట్లాడదు చెప్పాను.
అంటే వారు సమ సమాజ స్థాపన అంటే నిస్వార్థంగా తన పుట్టిన స్థలంలో తన తండ్రిని పోగొట్టుకున్న తల్లి మనోధైర్యంతో మనము ఈ సమాజానికి ఉపయోగపడాలి, ఈ అణగారిన వర్గాలన్నింటికీ అండగా నిలబడాలని చెప్పి కూడా సర్వే సర్దార్ పాపన్న గారు ఒక పోరాట వీరోచిత పోరాట యోధుడు. ఒక దశలో చెప్పాలంటే వీరో వీరోచిత పోరాట యోధుడు అంటే ఆ రోజు మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి. తన సొంతం తన సొంతం సామ్రాజ్యాన్ని స్థాపన చేసుకొని ఇలా ఏ టెక్నాలజీ లేని, ఏ సౌకర్యాలు లేని పరిస్థితిలో దాదాపు నాలుగు వందల సంవత్సరాల కిందటనే అటువంటి పోరాటం చేసి ఇలా గోల్కొండ నవాబులనే గడగడలాడించి గోల్కొండనే వశపరుచుకున్నాడు, భువన భువనగిరి కోటనే వశపరుచుకున్న గొప్ప వ్యక్తి. కాబట్టి ఇలా ఒకసారి ఈ సమాజం ఇప్పుడు అర్థం చేసుకోవాలి, వాళ్ళు పోరాటాలు ఎందుకు చేసారు, మన జీవితాల్లో మార్పు రావాలి, సమసమాజ స్థాపనను, అసమానతము లేని రాజ్యాన్ని చూడాలి, ఎవ్వరికి లొంగి బతుకో బహుజన బిడ్డ. ఒక రకంగా చెప్పాలంటే ఇలా సర్దార్ పాపారాయుడు ఒక గౌడ కుటుంబానికి చెందిన బిడ్డ కాదు, అందరి వాడు సమ సమాజాన్ని స్థాపించిన గొప్ప వ్యక్తి. ఇవాళ మనం చూడు, ఒక ప్రోగ్రాం చేయాలంటే నిన్న సది ప్రయత్నం చేస్తుంది, అయినా టైంకు రాలేదు. గుర్తుపెట్టుకోండి, మనం ఎంత నిర్లక్ష్యం ఉన్నాం ఈ సమాజం మీద, మనం ఎంత స్వార్థపరులం అనేది కూడా అర్థం చేసుకోవాలి. నిజంగా చెప్తున్నా, ఆ రోజు పన్నెండు వేల మందిని సైనికులు ఏర్పాటు చేసుకుని ఇలా మొఘలుల సామ్రాజ్యాన్నే గడగడలాడించి ఇలా గోల్కొండ కోటను వశపరుచుకొని దాదాపు సంవత్సరం దాకా పరిపాలించిందంటే ఎంతో గొప్ప వీరుని కుటుంబానికి సంబంధించిన వాళ్ళ మనం ఒక్క రోజు త్యాగం చేయలేని పరిస్థితి, ఒక్కరికి త్యాగం చేయలేని పరిస్థితి. అంటే నేనేమంటున్నా అంటే, నేను గౌడ సోదరుల మిత్రులు అందరితో మనవి చేస్తున్నా, ప్రార్థిస్తున్నా, మనం ఒకసారి ఆదర్శం తీసుకోవాలి. మనం సర్దార్ బాబారాయుని యొక్క ఆదర్శాన్ని, ఆయన ఆశయాలను, ఆయన అడుగుజాడల్లో నడచడానికి కనీసం ఆయన పన్నెండు వేల మందిని ఏకతాటం చేయగలిగి, మనం పన్నెండు మందిని చేయలేకపోతున్నాం, ఏకతాటి మీదకి పన్నెండు మందిని తేలేకపోతున్నాం. కాబట్టి ఇలా మనం రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలంటే మనం కూడా ఒక నాయకత్వాన్ని అంగీకరించాలి. బహునాయకత్వం ఎప్పుడు మనం బహుజనులను సమా బహుజనుల జీవితాలలో వెలుగు చూడలేము. ఏకతాటి మీదకి వచ్చి మన హక్కులు, మనకి సమాజం, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు అందరికి తెలుసు. పది సంవత్సరాలు ఏం జరిగిందో తెలుసు. ఒక కుటుంబం దోసుకుంది, దాచుకుంది. ఇలా మనల్ని కూడా గౌడ కులస్తులందరినీ కూడా రోడ్డున పాడేసింది. గొప్పలు చెప్తారు కొందరు నాయకులు, పదవులు వచ్చిన వాళ్ళు వాళ్ళ స్వార్థానికి ఏమైనా పదవులు వస్తాయి కదా, గొప్పల్లో ఇంద్రులు చంద్రులు అని చెప్పుకుంటారు. కాదు, నువ్వు గ్రామ స్థాయి నుంచి గౌడు బాగుపడనాడే ఇలా ఈ సమాజం బాగుపడ్డట్టు. కాబట్టి అయినా నాడు నేడు కూడా మనం సర్దార్ పాపారాయణ యొక్క ఆశయాలను అడుగుజాడలు నడచడానికి ప్రతి గౌడ గౌడన్న ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఈ నియోజకవర్గంలో ఉన్న గౌడల పెద్దలందరూ కూడా చెప్తున్నా, స్వార్థం మానుకోండి, సమాజానికి ఉపయోగపడండి. గౌడన్నలను ఏళ్ళ కూడా పేదరికంలో ఉన్న గౌడన్నలు ఉన్నారు గ్రామ స్థాయి నుంచి ఇలా తాలూకా వరకు కూడా ఉన్నారు. కాబట్టి ఏకతాటి మీద తీసుకొస్తే అవసరమైన నాడు రాజకీయ లబ్ధి కూడా పొందొచ్చు అని కూడా చెప్తా ఉన్నాను. నేను నిర్భయంగా కూడా చెప్తున్నా, ఎంత చతురతతోని ఈ సమాజంలో నిలదొక్కుని ఎక్కువ ఎమ్మెల్యే కాగలిగినంటే మీ అందరు కూడా ఆలోచన చేయాలి ఒకసారి. మరి ఆ రోజు ఆదర్శవంతం అంటే ఆ రోజు సర్దార్ పాపారాయణ, సాకల ఐలమ్మ ఇటువంటి పోరాట యోధులను తీసుకొనే నేను కూడా పోరాటం చేయడం జరిగింది. కాబట్టి నేను నలుగురికి ఉపయోగపడతా ఉన్నా. నేను మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తానికి ఉపయోగపడకపోవచ్చు, నలుగురికన్నా ఉపయోగపడుతున్నా. కాబట్టి మీరు సర్దార్ పాపారాయణ యొక్క ఆశయాలను అడుగుజాడలో నడుస్తారని ప్రతి గౌడన్నకు ప్రార్థిస్తున్న, కృతజ్ఞతలు చెప్తాను.
షాద్నగర్ పుర ప్రముఖులందరికీ, ఇక్కడికి వచ్చిన ఆత్మీయ బంధువులందరికీ మరొక్కసారి సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదు జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఒక్క గౌడ వర్గానికే కాదు, మన తెలంగాణకు దిక్సూచి. ఎందుకంటే మంచి అభ్యుదయ భావాలతోటి సమాజాన్ని ముందుకు తీసుకుపోయి, అలాగే ఒక కులం గురించే కాదు, ఒక పోరాట పటిమ చూపిన మంచి భావజాలు ఉన్న సర్వాయి పాపన్న గారి జయంతి షాద్నగర్లో ఘనంగా నిర్వహించడం జరుగుతున్నందుకు మరొక్కసారి కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మున్ముందు కూడా సర్వాయి పాపన్న గారి ఆశయాలను కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన షాద్నగర్ పుర ప్రముఖులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ.
సర్దార్ పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా కొంతమంది సమాజంలో, మన ప్రాంతాల్లో, భారత ఇక్కడ ఏ ప్రాంతాల్లో జన్మించి వాళ్ళు కారణ జన్మలు, సమాజంలో జరిగిన అన్యాయాలను, అక్రమాలను ఎదుర్కొని పోరాడి కులం కొరకు కానీ, సమాజం కొరకే కానీ, ఆ ప్రాంత అభివృద్ధి కొరకు కానీ ఎంతో ఎన్నో కష్టపడి పోరాడి, అంటే ఎవరితోటైతే అంచబడిపోతున్నారో, ఎవరితో పరిపాలనలో బాధపడుతున్నారో వాళ్ళు ఎదుర్కొని ఎదుర్కొని సమాజాన్ని సక్రమైన మార్గంలో నడుపుతున్నటువంటి గాంధీ సమాజానికి సేవ చేసిన వాళ్ళ త్యాగాన్ని ఈ సమాజం తప్పకుండా గుర్తించింది.